సత్యసాయి జిల్లా నుంచి తిరుమలకు భక్తులు చేపట్టిన తొమ్మిదవ వార్షికోత్సవ పాదయాత్రను DSP Mahesh ప్రారంభించారు. ప్రతి ఏడాది ఈ మాసంలో వంద మంది భక్తులు పాదయాత్రగా వెళ్లి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటున్నారు. సత్యసాయి జిల్లా పాండురంగ నగర్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి గోవింద నామస్మరణతో ఈ ఏడాది పాదయాత్రని భక్తులు ప్రారంభించారు. తిరుమలకు చేరుకోవడానికి ఏడు రోజుల సమయం పడుతుందని తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కుమారుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద
దేవుడి కోసం అంటే సనాతన ధర్మము, హైందవ ధర్మము, ఏ ధర్మం అయితే ఆ ధర్మం కోసం వీళ్ళు చలిలో ఏడు రోజులు ఇంత కష్టపడి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ పుణ్యము వాళ్ళకే కాకుండా హిందూపూర్ మొత్తానికి తేవాలని కోరుకుంటూ, ప్లస్ వాళ్ళు కూడా క్షేమంగా ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బందులున్నా మీరు మొహమాట పడకుండా హిందూపూర్లో ఉన్న మా పోలీసులకు కూడా కాల్ చేయండి. మొహమాట పడకుండా హిందూపూర్లో ఉన్న మా పోలీసులకు కూడా కాల్ చేయండి. మేము వెంటనే వచ్చి మా చేతనైన సహాయం మేము ఖచ్చితంగా చేస్తాము.